చూస్తున్నా కదా, కలెక్షన్ వచ్చేసి దాక్షిణ్య ఫ్యాషన్స్ దగ్గర నుండి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. Shop number four sixty six, four sixty seven, Vasavi complex last లైన్లో ఉంటుందండి. వీళ్ళ దగ్గర మనకి శారీస్ రెడీగా అయితే అవైలబుల్గా ఉన్నాయి. శారీస్ ఉన్నాయి, కట్ శారీస్ ఉన్నాయి, అలాగే పట్టు saris collection, plain saris collection. ఇంకా మనకి చూస్తున్నా కదా, ఇవన్నీ మనకి ఏంటంటే బిగ్ బోర్డర్ శారీస్ అనమాట. అండ్ ఆర్గంజా ఉంది, కతార్ కతాన్ ఉంటుంది, అలాగే ఫాక్ జార్జెట్ ఉంటుంది. అండ్ మనకి ప్యూర్ జార్జెట్ ఇప్పుడు ట్రెండింగ్ ఉంది కదా, pure georgette with silver borders, ఇవన్నీ బాగా ట్రెండింగ్లో ఉన్న శారీస్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. That reasonable ప్రైస్లలో అండి. కావాల్సిన వాళ్ళు డైరెక్ట్గా షాప్ కూడా విజిట్ చేయొచ్చు. షాప్ అడ్రస్ వచ్చేసి four sixty six, four sixty seven, Vasavi complex last లైన్లో షాప్ అనేది ఉంటుంది. ఇప్పుడైతే లేట్ చేయకుండా కలెక్షన్లోకి వెళ్దాం. హాయ్ మేడం, ఎలా ఉన్నారు?
బాగున్నానండి, ఫైన్.
ఏంటి ఈరోజు ఏం కలెక్షన్ చూపిస్తున్నారు? అలాగే షాప్ నెంబర్ డీటెయిల్స్ అన్నీ ప్రొవైడ్ చేయరా ఒకసారి?
ఓకే అండి, ఇవాళ వచ్చేసి కట్ శారీస్ చూపిస్తున్నానండి.
ఓ, కట్ సారీ స్టార్ట్ చేశారనమాట మీరు కూడా.
ఫస్ట్గా వచ్చేసి కొంత కొంత కలెక్షన్ పెడుతున్నాను, అది కూడా డిఫరెంట్గా ఉంటేనే తెస్తున్నానండి.
ఓకే ఓకే అండి,
అలాగే ఫస్ట్గా వచ్చేసి నమస్తే అండి, మన Lakshmi's designer hub channel viewers అందరికీ కూడానండి నమస్తే. అలాగే వచ్చి మన షాప్ అడ్రస్ వచ్చేసి Shri Dakshinya fashions, shop number sixty four, Vaishnavi wholesale cloth market, opposite best price, Mangalagiri road, Guntur అండి. అదొక షాప్ అండి.
ఓకే,
శారీస్ అవుట్లెట్ అయితే మాత్రం Shri Dakshinya fashions, shop number four sixty six and four sixty seven, Vasavi wholesale cloth market అండి, గుంటూరు అండి, మంగళగిరి రోడ్, గుంటూరు.
bye. ఓకే అండి, ఓకే అండి.
ఇవాళ వచ్చేసి కట్ శారీస్ అండి, రెండు ముక్కల చీరలు అండి.
ఓకే, మనకి జాయింట్ అనేది ప్రిల్స్లోకి వెళ్ళిపోతుంది కంప్లీట్గా.
ఫ్రిల్స్లోకి వెళ్ళిపోతుంది. ఫైవ్ వన్ అండి, ఫైవ్ టీపీ అంటారు, ఫైవ్ టీపీ అంటారు, four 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 one అంటారు, మన ఇష్టం ఎలా అయినా పిలవచ్చండి.
ఫైవ్ టీపీ. okay
బట్ కాకపోతే ఏంటంటే కటింగ్ వచ్చేసి త్రీ టూ కటింగ్ అంటే ఏంటంటే మూడు మీటర్లు ఒకటి, రెండున్నర మీటరు, మూడున్నర మీటరు అట్లా.
ఓకే,
ఎట్లా అంటే ఒకటి పెద్ద ముక్క వస్తుంది, ఒకటి చిన్న ముక్క వస్తుంది.
ఒకటి చిన్న ముక్క వస్తుంది, ప్రాపర్ జాయింట్
మనకేంటంటే కట్ కట్ అనేది మనకి ప్రిల్స్లోకి వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది అలాగే వచ్చి ఇవన్నీ కూడా డిజైనర్ అండి, designer ప్లేనే వస్తాయి అన్ని కూడాను, బట్ కానీ డిజైనర్ అనమాట.
కుచ్చుళ్ళలోకి వెళ్ళిపోతుంది. ఓకే, డిజైనర్. Okay okay ఓకే, బట్ లెంత్ మాత్రం ఫైవ్ నుండి ఫైవ్ అండ్ హాఫ్ లెంత్ వస్తుంది.
Five and half to six వస్తుంది
ఫైవ్ అండ్ హాఫ్ టు six వస్తుంది. ఓకే
కంపల్సరీగా, ఐదున్నర మీటర్ పైనే వస్తుంది.
ఓకే
కొన్నిటికి బ్లౌజులు కూడా యాడ్ చేసి ఇచ్చారండి విడిగా, ఒక వన్ మీటరు.
ఓకే ఓకే,
అది కూడా వస్తే మాత్రం బ్లౌజ్ ఇస్తాను. ఫర్ ఎగ్జాంపుల్ ఈ శారీకి అయితే బ్లౌజ్ రాలేదు అంటే ఈ
అవును. ఇన్ కేస్ వీటిలో ఏదైనా వస్తే అది మీ కస్టమర్కే పంపించేస్తా.
ఇన్ కేస్ కాదు, నైంటీ పర్సెంట్ బ్లౌజులు వచ్చినాయి అండి, ఒక టెన్ పర్సెంట్ అయితే లేదు.
ఓకే ఓకే,
ఇది వచ్చేసి చూడండి ఒకసారి, ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి షిఫాన్ వస్తుందండి, బొటిక్ స్టైల్ డిజైనర్ అనమాట.
అదేలేండి.
ఇవి లాంగ్ ఫ్రాక్స్ కి, లెహంగాస్ కి, దీనికి కానీ మనం మంచి డిజైనర్ బ్లౌజ్ పీస్ సెట్ చేసుకుంటే ఒక డిజైనర్ శారీగా కూడా యూస్ చేసుకోవచ్చు.
మనం మంచి పింక్ కలర్ కానీ రెడ్డిష్ కలర్ కానీ ఇవి ఏది సెట్ చేసుకున్నా చాలా హైలైట్ ఉంటుందండి శారీ అయితే. వేర్ చేసిన రెండు బిట్లు.
ఇదిగోండి, ఇవి రెండు ఇవి రెండు వచ్చేసి ఒక శారీ.
ఓకే ఓకే,
ఓకే అండి. అలాగే వచ్చేసి ఇంకొకటి, ఇది Price వచ్చి two fifty plus shipping extra అండి.
ప్రైస్ ప్రైస్ ఎంత madam? Two fifty plus shipping. Okay,
ఇదిగోండి,
డిజైన్స్ అన్నీ చాలా బాగున్నాయండి. ఆల్రెడీ మన ఛానల్లో చాలా సార్లు ఈ ఐటమ్ అయితే మనం వీడియో షేర్ వీడియో
చాలా సేల్ చేశాను కూడానండి. ఏమైందంటే యాక్చువల్గా అయితే స్టాక్ నా దగ్గర ఉండదండి, వీడియో పెట్టిన వెంటనే అయిపోయింది. బట్ ఏంటంటే ఆ రోజు ఫోన్ పేలు పనిచేయలేదు, సర్వర్స్ బిజీగా వచ్చేసరికి కొద్దిగా stock అయితే, కొద్దిగా కాదండి కొంచెం ఎక్కువ స్టాక్ ఉంది.
ఓకే okay ఓకే సీక్వెన్సీ వచ్చింది, సీక్వెన్సీ వర్క్ అయితే వచ్చింది.
ఇదిగోండి ఫుల్ ఆఫ్ సీక్వెన్స్,
కింద మనకి సాటిన్ బార్డర్స్ వచ్చేసి సీక్వెన్సీ వచ్చింది, గ్యాప్ బార్డర్.
శారీ అంతా సీక్వెన్స్ వస్తుంది. కింద గ్యాప్ బార్డర్ అండి సాటిన్ తోటి, పైన చిన్న బార్డర్.
ఓకే అండి.
ఓకే కదండి.
ఓకే అండి.
ఇదిగోండి ఇప్పుడు ఇది ఉంది ఫర్ ఎగ్జాంపుల్, ఇది ఇది ఇంకో పీసు,
ఓకే
ఇది వచ్చేసి బ్లౌజ్ వన్ మీటర్
బ్లౌజ్. ఓకే అండి. ఓకే అండి.
అట్లా బ్లౌజ్ వస్తే ఇచ్చేస్తానండి, మీకే ఇస్తాను.
ఓకే
బ్లౌజ్ రాని వాటికి మాత్రం రా రానట్టేనమాట.
ఓకే అండి.
ఇదిగోండి ఇది వచ్చేసి చెక్స్ వస్తుందండి. ఇది వచ్చేసి జార్జెట్, ఫాక్స్ జార్జెట్ వస్తుందండి.
పర్పల్ కలర్ కదా, ఫాక్ జార్జెట్ వస్తుంది. ఓకే, అబ్బా చాలా బాగుందండి మెటీరియల్ అయితే సూపర్గా ఉంది.
క్వాలిటీ వచ్చి సూపర్గా ఉంటుంది. దీనికి కూడా బ్లౌజ్ వచ్చిందండి.
ఓకే అండి, ఒక్క నిమిషం మేడం.
ఇదిగోండి ఇది ఇట్లాగా ఇట్లాగా ఇది వచ్చేసి మనకి జార్జెట్, ఇదిగోండి ఫాక్స్ జార్జెట్ మొత్తం ఇట్లాగా చెక్స్ లాగా వస్తుంది.
ఓకే మేడం, ఫాక్ జార్జెట్ వచ్చింది. మెటీరియల్ అయితే చాలా బాగుందండి. ఇది సెల్ఫ్ చెక్స్ వచ్చాయి, సెల్ఫ్ చెక్స్ వచ్చాయి.
సేమ్ అదే డిజైన్లో ఇదిగోండి red colour,
రెడ్ కలర్ ఉంది. okay okay price వచ్చేటప్పటికి ఏదైనా two fifty only, shipping extra, shipping extra.
two fifty plus shipping extra. ఇదిగోండి ఇది red colour.
Okay,
Okay next వచ్చేసండి అదే ప్యాటర్న్, కాకపోతే చెక్స్ కాకుండా లైన్స్ ప్యాటర్న్ అండి.
lines pattern వచ్చింది, సిల్వర్ లైన్స్ టైప్ వచ్చింది.
పీకాక్ బ్లూ అంటాం కదండి, అసలు ఎంత బాగుందో చూడండి కలరు.
పీకాక్ బ్లూ కలర్, కలర్ అసలు చాలా బాగుంది మేడం.
ఇదిగోండి దీనికి కూడా బ్లౌజ్ వచ్చింది. బ్లౌజ్ వచ్చిన దానికి బ్లౌజ్ ఇచ్చేస్తాను.
ఓకే అండి.
ఓకే నెక్స్ట్ వచ్చి వైన్ కలర్ అండి.
ఓకే అండి.
ఇది కూడా వచ్చి మొత్తం సాటిన్ పటీస్ మొత్తం కూడా సారీ అంతా Wine colour.
సాటిన్ లైన్స్ వచ్చేసింది. ఓకే అండి. Wine colour, but ఇది కొంచెం వీడియోకి రియాలిటీకి లిటిల్ బిట్ డిఫరెన్స్ వస్తుందండి కలరు. ఇది పర్టికులర్గా కలర్ అయితే వైన్ కలర్ మీకు మెరూన్ షేడ్లో కనిపిస్తుంది, బట్ కలర్ అయితే వైన్ కలర్ అండి. వాయిస్ ఇన్ని పర్చేస్ చేసేసుకోండి, ఎందుకంటే వాయిస్లో మేము క్లారిటీ కలర్ మెన్షన్ చేస్తున్నాము. అండ్ నెక్స్ట్ వన్
ఇదిగోండి మేడం ఇది వచ్చేసి రెడ్, అటు రెడ్ కాదు ఇటు పింక్ కాదు, మిక్స్డ్ మిక్స్డ్ కలరు.
టమోటా రెడ్ వచ్చింది, mixed colour, షిమ్మర్ లైన్స్ వచ్చేసాను, plus satin line, satin border.
ఇదంతా కూడా మొత్తం చూడండి షిమ్మర్ లైన్స్ ప్లస్ కింద satin border, Satin border.
Okay, బాగున్నాయి మేడం డిజైన్స్ అన్నీ, క్వాలిటీ అయితే చాలా చాలా బాగున్నాయి. ఇప్పటి వరకు మీరు ఎక్కడ చూడని డిజైన్స్ అయితే ఈరోజు అవైలబుల్గా ఉన్నాయి. పీకాక్ బ్లూ అండి.
కొంచెం సపోర్ట్ చేస్తే ఎక్కడా చూడని కలెక్షన్ కూడా పెడతాను మేడం. నా దగ్గర తక్కువలో, చాలా తక్కువలో చాలా చాలా మంచి కలెక్షన్స్ మన ఛానల్లో కూడా నేను పెడుతూ ఉంటాను. ఇదిగోండి ఇది కూడా పింక్ షేడ్.
ఓకే, అలాగే మేడం ఛానల్ ఉందండి దాక్షిణ్య ట్రెండ్స్ అని, ఆ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ మేడం ఛానల్లో కూడా వీడియోస్ వస్తూ ఉంటాయి. మీరు ఇలాంటి మంచి మంచి కలెక్షన్ అయితే హ్యాపీగా బై చేసుకోవచ్చు. ఆన్లైన్ పర్పస్ అయినా రీసెల్లింగ్ పర్పస్ అయినా మంచి యూజ్ ఉంటుంది మీకు. అలాగే మీరు మినిమం ఇవి త్రీ ఫిఫ్టీ కూడా సేల్ చేసుకోవచ్చు అండి బల్క్గా తీసుకొని, అలా కూడా ఫెసిలిటీ ఉంది.
బల్క్లో కావాలన్నా ఇస్తానండి, ప్రైస్ కూడా తక్కువకి వస్తుంది.
ప్రైస్ తగ్గుకొస్తుంది. ఓకే, కట్ట తీసుకో.
కాకపోతే కట్ట కట్ట తీసుకోవాలండి, ట్వంటీ ట్వంటీ వస్తాయి ఒక్కొక్క కట్టకు వచ్చేసి ఇరవై పీసులు వస్తాయి.
ఓకే ఓకే అండి.
ఇదిగోండి ఇది మొత్తం కూడా షిమ్మర్ వస్తుందండి శారీ అంతా కూడా. ఇదిగోండి ఇట్లాగా షిమ్మర్.
మెరూన్ కలర్కి షిమ్మర్ షేడ్ వచ్చింది. ఓకే, ఇది కూడా బాగుంది మేడం కలర్.
అండ్ దాంట్లోనే రెడ్ రెడ్డిష్ కలర్ కదా.
ప్రతి ఒక్కటి సూపరేనండి. రెడ్డిష్ ఇది కొంచెం మనకి లైన్స్ లాగా వస్తుంది.
అవును,
అసలు ఫుల్ షిమ్మర్ అండి. అసలుకి
అదేలేండి
అసలు క్వాలిటీ మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంటుంది.
అదేలేండి.
చెప్తున్నాను కదండి, మళ్ళీ నేను ఒకటే చెప్తున్నానండి, బ్లౌజ్ వచ్చిందా రాలేదా ఇవన్నీ అడగద్దండి.
అన్నీ వాయిస్లో క్లియర్గా అదే
ఏదైనా ఐదున్నర నుంచి ఆరు మీటర్లు పక్కా వస్తుంది. బ్లౌజ్ వస్తే మాత్రం ఇస్తాను.
అదేలేండి.
నేనేం నేను ఉంచుకొని ఏం చేసుకుంటాను మేడం, అందుకనే చెప్తున్నాను.
అంతే ఏం చేసుకుంటామండి, ఆ బ్లౌజ్ మనకి ఎందుకు యూజ్ కాదు కదా.
అవును,
అండ్ కలర్ ఇది కూడా బాగుందండి, మెంతి కలర్, మెంతి కలర్ కదా.
అసలు ఇది చూడండి, అసలు క్వాలిటీ చూడండి మేడం ఒక్కసారి.
అదే అసలు ఫుల్ ఆఫ్ షైనింగ్ ఉంది, అలా జారిపోతుంది.
అసలు పట్టుకుంటే జారిపోతుందండి.
బాగుందండి క్వాలిటీ అయితే చాలా హైలైట్ ఉంది.
ప్రతి ఒక్కటి కూడాను ఏ క్వాలిటీకి ఆ క్వాలిటీ అండి. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి pink colour అండి.
Emboss line pink pink colour వచ్చేసింది, ఎంబోజ్ లైన్స్ వచ్చేసాయి. బాగుందండి ఇది కూడా కలర్, మంచి tomato pink and wine colour.
ఓకే, నెక్స్ట్ ఇది కూడా చూడండి, wine Colour. వైన్కి design మాత్రం చూడండి హైలైట్.
Wine colour ఎందుకో ఈ రోజు అయితే వైన్ కలర్ కొంచెం మెరూన్ కలర్లో కనిపిస్తుందండి, బట్ ఇది డార్క్ వైన్ కలర్ వచ్చింది ఇక్కడ రియల్గా చూడడానికి.
నెక్స్ట్ అండి,
బాటిల్ గ్రీన్ కలర్స్ అన్నీ చాలా బాగున్నాయి మేడం.
ఈ లైన్స్ అంటే ఇట్లాగా షిమ్మర్ లైన్స్ వచ్చినవి, క్వాలిటీ బాగా వచ్చిందండి, ఇంకా హెవీ వచ్చింది.
బాగా వస్తుంది, హెవీ వస్తుంది, హెవీగా ఉంటుంది.
మిగతా వాటి మీద కూడా హెవీగా ఉంది. ఇదిగోండి గ్రీన్ కలరు. నెక్స్ట్ అండి బ్లాక్ ఒకటి చూపిస్తాను చూడండి మేడం. ఎక్కడా చూసి ఉండరు ఈ డిజైన్, ఇంత క్వాలిటీ షిమ్మర్ డిజైన్.
షిమ్మర్ డిజైన్ అదే
అసలు క్వాలిటీ కూడా ఒకసారి మీరు చూడండి మేడం. మొత్తం ఆల్ ఓవర్ అంతా కూడా మనకి జరీ లైన్స్ అంటే విస్కోస్ లైన్స్ వస్తాయి చూడండి మేడం శారీ అంతా కూడా.
అవును, అసలు చాలా చాలా బాగుందండి. మంచి కలర్, డార్క్ బ్లాక్ అండి. బ్లాక్లో కూడా డార్క్ బ్లాక్ అయితే వచ్చింది.
దీనికి మనం సిల్వర్ బ్లౌజ్ కానీ డిజైనర్ బ్లౌజ్ సెట్ చేసుకుంటేనండి అసలు సూపర్గా ఉంటుందండి అసలు.
బ్లౌజ్ సెట్ చేసుకుంటే చాలా హైలైట్ ఉంటుంది. Pink colour contrast pink colour wear చేసినా కూడా బాగుంటుందండి. మంచి కలర్స్ ఉన్నాయి.
ఓకే, దీనికి వచ్చేసి ఇదిగోండి బ్లౌజ్ రాలేదు, వస్తే మాత్రం ఇచ్చేస్తాను బ్లౌజ్ వస్తే.
ఓకే, బ్లౌజ్ రాలేదు. Five and half length, five and half నుండి. ఓకే అండి.
ఓకే, నెక్స్ట్ ఇంకొకటి ఇది కూడా చూడండి మేడం, బాటిల్ గ్రీన్. ఒకసారి క్వాలిటీ వర్క్ చూడండి.
సీక్వెన్సీ వర్క్ వచ్చినట్టుంది కదండి.
అవును,
లైన్స్ వచ్చేసి సీక్వెన్సీ వర్క్ వచ్చిందండి, చాలా హెవీగా ఉంది.
బ్లౌజ్ వచ్చింది.
అండ్ బ్లౌజ్ వచ్చింది మనకి ఫైవ్ అండ్ హాఫ్ లెంత్ వచ్చేసింది.
ఇంకో పక్క.
ఓకే, మనకి ఇవన్నీ ప్రిల్ జాయింట్ అండి, కంపల్సరీగా ప్రిల్ జాయింట్ అనేది ఉంటుంది. అలాగే మీకు long frock purpose, lehenga purpose అలా కూడా యూస్ చేసుకోవచ్చు. ప్యూర్ జార్జెట్ డిజైనర్ సారీస్. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching.